హాయ్ అందరికీ. ఈరోజు నేను మా ఇంటమ్మటి కంది చేను ఉంది. ఆ కంది చేనులో కాయలు తెంపి ఉడకబెట్టుకుంటానికైతే కాయలు తెంపుదామని పోతాను. ఆ చెట్టుకు పారిన సొరకాయ తీగకు ఒక్క సొరకాయ అయితే పడ్డది. ఇదో రోజు కూరకైతుంది. ఈడ చూడుర్రి ఒక బీరకాయ కూడా ఉన్నది. మా ఇంటమ్మటి ఒక కంది గింజ పడైతే ఈ కంది చెట్టు మొలిచింది. ఒంటరిగా ఇదంతా ఎన్నో చెట్లు అనుకునేరు, ఇదైతే ఒక్కటే చెట్టు. దీని మొదలు చూపిస్తారా ఒకసారి ఎంత దొడ్డున్నదో చూడుర్రి, ఎంత లావు ఉన్నదో ఈ మొదలు. ఈ చెట్టు ఒంటరిగా పెరిగింది కాబట్టి ఇంత లావు అయితే వచ్చింది. సొంటి చెట్టు ఒకటి రెండు మూడు ఉంటే చాలు, మూడు నాలుగు కిలోల పప్పు దాకా వెళ్తుంది. ఇప్పుడు చెట్టు కందికాయలన్నీ ఎండినాక తెంపి ఎండబెట్టుకొని కొట్టుకుంటే ఒక కేజీ పప్పు దాకా వెళ్తుంది మాకు. ఇంటెమ్మటి ఒక అరెకరం అంతా శెలక అడుగున్నది. ఈ శెలకల మేము శనగ వేస్తాం, లేకుంటే పెసర్లు బొబ్బర్లు మొక్కజొన్న అలుకుతాం. వానాకాలం పెసర్లు వేసినాం. ఇప్పుడు శనగ వేసేది ఉండే కానీ టైం దాటిపోయిందని ఇప్పుడు వేస్తే అది పనికి రాదని మా మావయ్య అయితే వేస్తలేడు. దీన్ని తడిపుంచిండు. ట్రాక్టర్ వస్తే దున్ని పెసర్లన్న బొబ్బర్లన్న అలుకుతాడట. ఇదైతే మా కాకర చెట్టు. ఒకసారి నేను ఏడేళ్ళ కాకర అని షార్ట్స్ షార్ట్స్లో పెట్టినా కదా, ఇగో ఇదే ఆ చెట్టు. మా ఇంటి చుట్టూ అయితే దాదాపు మూడు నాలుగు జామకాయల చెట్లు ఉన్నాయి. మేమైతే ఎప్పుడు అంటే అప్పుడు తినొచ్చు. జామకాయలు చూడండి ఎట్లా కాసినాయో. ఇదైతే ఇగో ఎర్ర జామకాయ, ఆల్రెడీ ఏమో తినిపోయింది. మేము తినుడు తక్కువ, పిట్టలు గిట్ల తినుడు ఎక్కువ అయిద్ది. ఈ జామకాయని కూడా బకెట్లు వేసుకుంటాను, కందికాయలు తెంపే బకెట్ల. ఇంటికాడనైతే రెండు మూడు రకాల జామకాయ చెట్లు ఉన్నాయి. ఇదేమో ఎర్ర జామకాయ ఇక్కడ ఉంటుంది, ఇది తెల్ల జామకాయ, కానీ ఇప్పుడు కాత లేదు దానికి. ఆ తెల్ల జామకాయ ఎంత స్వీట్ ఉంటుంది అంటే మస్తు స్వీట్ ఉంటుంది, చక్కెర కంటే స్వీట్ ఉంటుంది. ఇంటెనక ప్లేసులను అయితే ఇగో ఈ పెరడంతా గోంగూర అలుకుతాం. ఇవి గోంగూర చెట్లే. ఇదిగో ఇవన్నీ ఎండిపోయినాయి చూడండి. ఇది తీస్తే ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళి గింజలు వెళ్తాయి. ఇదంతా కోసి మళ్ళీ ఇలా నుంచి గింజలు తీసి మళ్ళీ ఇలా గోంగూర అలుకుతా అంటాడు మా మావయ్య. ఇళ్ళకైతే పోదాం కందికాయలు తెంపుకుంటానికి. చూడు కందికాయలు ఎంత బాగున్నాయో, గింజలు అయితే మస్తు అయినాయి. ఇవన్నీ తెంపుకోవాలి. ఇది తెంపుకొని అలా ఉడకబెట్టుకోవాలి. నేను ఇంటెమ్మటే ఉన్నా కానీ చూస్తలేను, ఇక కాలేదు కాలేదు అనుకుంటానా. ఇవాళ మా పాప కందికాయలు తెంపుకుందామని ఇటు ఇటు చూపిస్తా అంటే నిజంగానే అయినాయి అని చూస్తే పొద్దుగాల చూస్తే కందికాయలు అయినాయి. ఇవాళ తెంపి ఎట్లా నన్ను ఉడకబెట్టుకోవాలని కందికాయలు అయితే తెంపుతాను ఇప్పుడు నేను.
కందికాయలను ఉడకబెట్టుకొని తిన్నా మంచిగా ఉంటుంది. కందిపప్పు అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో వాడుతూనే ఉంటారు. బయట కందిపప్పు రేట్ ఎట్టుందో నాకైతే తెలియదు, ఎందుకంటే మేము ఇంట్లో కందిపప్పే వాడతాం. వారానికి ఒక్కసారన్నా మేము కందిపప్పు పోసుకొని కూర వండుకుంటాం. కందికాయలు గిట్లా అప్పటికప్పుడు తెంపుకొని ఉడకబెట్టుకుంటే మస్తు టేస్ట్ ఉంటాయి అసలు. నేనైతే ఎప్పుడు కందికాయ కొనుక్కొని తినలేదు, ఎందుకంటే ఇంటెమ్మటే ఉంటాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తెంపుకొని తింటాం. సూడూరి కందికాయ ఎంత బాగుందో, గుడ్ల గుడ్లుంది. సట్టున్న కాయ కాకుండా గింజలున్న కాయ చూసి తెంపుకుంటే మనం తినేటప్పుడు అంత ఇబ్బంది పడక్కర్లేదు, ఎందుకంటే ఏ కాయ తీసుకున్నా కూడా దానికి గింజ ఉంటుంది. కంది చేనులో గునుగు పువ్వు చూడు ఎట్ట పూసిందో. బతుకమ్మ పండుగ అప్పుడైతే వంద రూపాయలకు ఐదు కట్టలు ఆరు కట్టలు కొనుక్కొచ్చేది. ఇప్పుడు చూడుర్రి గునుగు పువ్వు ఎట్టుందో. అప్పుడు పుయ్యమంటేనైతే అసలు పుయ్యదు, కానీ ఇగో ఇప్పుడు ఎక్కువ తక్కువ ఉంది. కందికాయ చూడు ఎట్లుందో, గుడ్ల గుడ్లు మస్తుంది. చూస్తాంటేనే తినబుద్ధి అవుతుంది అసలు, ఎంత బాగుందో. కొన్ని కందికాయలు అయితే తెంపుకొని పోతాన్నా, ఇవి ఉడకబెట్టుకోవాలి. నేను ఇప్పుడు తెంపుకొచ్చిన కందికాయలను ఇట్లా పొయ్యి మీద గిన్నెలో పెట్టుకొని అలా కొన్ని నీళ్లు పోసుకొని అయితే ఉడకబెట్టుకుంటాను. కొంచెం అంత గల్లుప్పు ఆ కందికాయలలో వేసుకున్నా. మూత పెట్టుకొని కొద్దిగా అయినాక వచ్చి ఉడికినాక తీసి చూద్దాం. మనం కందికాయలు పొయ్యి మీద పెట్టుకొని ఐదు నిమిషాలు అవుతుంది. ఒకసారి ఉడికినాయో చూద్దాం. చూడుర్రి నీళ్ళు మస్తు ఎసరు వచ్చినాయి, మంచిగా ఉడుకుతున్నాయి కందికాయలు. పొయ్యి మీద మంట సెగకు దబ్బును ఉడుకుతాయి గ్యాస్ మీద కంటే. ఇంకా కలర్ పచ్చగానే ఉన్నాయంటే ఇంక ఉడకలేదు. ఇంకొక మంట ఎగేసుకుందాం. ఇంకో మంట ఎగేసుకున్నాక ఉడికినాయో అప్పుడు చూద్దాం. కందికాయలు ఉడికినాయో మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇప్పుడైతే వీటి కలర్ కూడా చేంజ్ అయింది. ఇందాక ఆకుపచ్చ కలర్లు ఉండే, ఇప్పుడేమో ఇగో కందికాయలు ఉడికినట్టు అనిపిస్తాయి. ఒకటైతే తీసి చూద్దాం.
వీటిలో ఒలుతొస్తున్నాయి. గింజ కూడా ఉడికింది. ఇక వీటిని వడేసుకుందాం. కందికాయలు అయితే ఇప్పుడు కంప్లీట్గా ఉడికినాయి. ఇక వీటిని వడేసుకుందాం. కందికాయలు అయితే సూపర్ ఉడికినాయి. ఇక వీటిని ఇప్పుడు ఒలుసుకొని తిందాం. కెమెరాను ఒక చేతితో పట్టుకున్నా కాబట్టి ఒక చేతితో ఒలవత్తలేదు చక్కగా. గింజలు చూడండి కంప్లీట్గా ఉడికినాయి. ఓకే గైస్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేసుడు మాత్రం మర్చిపోకుర్రి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచుర్రి.